అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా ఇరవయో భాగం. రచయిత గీతాంజలి గారు. చాలా త్వరగా రియలైజేషన్ వచ్చేసిందిరా నీకు. ఇంకా నా గన్లో బుల్లెట్ వాడాలేమో అనుకున్నానని వెటకారంగా అని చెప్పు అన్నాడు నోట్లో కర్చీఫ్ తీసి. చంద్రికకి యాక్సిడెంట్ చేయించింది నేనే, కానీ మిగతా విషయాలకి నాకు సంబంధం లేదు. వాటర్ కోసం అపిరితిపిరి అయిపోతూ చెప్పాడు. చా, నీకు సంబంధం లేకపోతే నువ్వెందుకు చంపాలి? మీరు పెళ్లి కూడా క్యాన్సిల్ చేసుకున్నారు కదా అని అన్నాడు విక్కీ. చంద్రిక చనిపోలేదు, తను బ్రతికే ఉంది కదా సూటిగా అడిగాడు భార్గవ్. ఆ మాట వినగానే ఇంకొక దెబ్బ పడింది భార్గవ్కి. సార్ క్వశ్చన్ వేస్తారు, ఆన్సర్ నీ నుండి మాత్రమే రావాలి, సార్కి క్వశ్చన్ వేయడం కాదు అని అంటూ మార్కస్ ఇంకొకసారి కొట్టబోతూ ఉంటే ఆపి బ్రతికే ఉంది అంటే ఏమైనా పీకగలవా సూటిగా అడిగాడు Vicky. I know she is alive అన్నాడు భార్గవ్. ఆ మాట వినగానే మూతి మీద ఇంకొకసారి తన్ని మ్యాటర్లోకి రా బామర్ది అన్నాడు విక్కీ. మేము పెళ్ళి క్యాన్సిల్ చేసుకున్నాం అనే విషయం ఎవరికీ తెలియదు, తనకి నాకు తప్ప. అయితే నేను చెప్పాలి లేదా తను చెప్పాలి. నేను ఎలానూ చెప్పలేదు కాబట్టి తనే చెప్పింది కదా. తను ఎక్కడ ఉందని అడిగాడు భార్గవ్. సార్ వీడికి మీరు చాలా ఫేవర్గా బిహేవ్ చేస్తున్నారు సార్ అంటూ పాకెట్ నుండి లైటర్ తీసి వెనక నుండి భార్గవ్ షర్ట్కి నిప్పంటించాడు Marcus. Stop it sir please, I will tell you అని అరిచాడు భార్గవ్. ఇంకొక క్షణంలో అతని శరీరం అగ్నికి ఆహుతి అయిపోతుందేమో అని అనుకుంటూ ఆపి చన్నీళ్ళ బాటిల్ కొట్టాడు మొహం మీద. చంద్రిక మీద రేప్ అటెంప్ట్ జరిగిందని నాకు తను చెప్తేనే ఆ తర్వాత రోజే తెలిసింది. ఎందుకంటే లీజా వెళ్ళిపోయాక నేను చాలా టైర్డ్ అయిపోయి అసలు చంద్రికని వెయిట్ చేయమనన్న విషయమే మర్చిపోయాను. ఇంటికి వెళ్ళిపోయాను. కానీ ఆ తర్వాత రోజు మా ఆఫీస్లో మా ఇద్దరి ఎంగేజ్మెంట్ పార్టీ అరేంజ్ చేశాం. కానీ చంద్రిక రాలేదు. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు చెప్పింది. ఫ్రాంక్లీ స్పీకింగ్ అప్పటి వరకు తను వర్జిన్ అని నాకు కూడా తెలియదు. మీతో రిలేషన్లో ఉంది కదా, మేబీ ఎప్పుడైనా ఫిజికల్ అయ్యారేమో అని అనుకున్నాను. కానీ కాదని ఆ రోజే తెలిసింది నాకు. I don't care తను వర్జిన్ అవునా కాదా అని నా, ఎందుకంటే నేను తన అందం మాత్రమే చూసి పెళ్లి చేసుకోవాలనుకోలేదు, తన మనసు అంటుంటే ఐస్ ముక్కలు తీసి విసిరి కొట్టాడు మొహం మీద. సార్ అన్నాడు భార్గవ్ కథలు పడకు. నువ్వు ఆ జర్మనీ కంపెనీతో డీల్ తర్వాత చంద్రికని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు అర్థమైంది తమరు దేనికోసం తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో. నీ వేషాలు నా దగ్గర వేయకు, పళ్ళు రాలతాయి అన్నాడు విక్కీ. తనని పెళ్లి చేసుకొని జీవితాంతం బ్రతకాలని కాదు, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఉంచి ఆ ఆఫీస్ని మా పేరు మీద మార్పించుకొని తనని తనివి తీరా అనుభవించి అప్పుడు డివోర్స్ ఇద్దామని అనుకున్నాను. కానీ తను మాత్రం ఆ రేప్ ఎవరు చేశారో కేసు ఫైల్ చేయాలంటూ మొండి పట్టుదల పట్టుకొని కూర్చుంది. ఆ మేటర్ బయటకు వెళ్తే సొసైటీలో మా పరువు పోతుంది. అందుకే ఆ మాట వేరే వ్యక్తి వైపు వెళ్లకుండా అతులతో కేసు టేకప్ చేయించినట్లుగా తనని నమ్మించాను. తను వేరేగా తను వేరేగా ఈ కేసు కోసమే ట్రై చేయకుండా లాక్ చేశాను. అంతా బాగానే అవుతోంది. తను కూడా కొద్దిగా మారి నాతో ఫ్రెండ్లీగా ఉంటుందన్న టైంలో తను ప్రెగ్నెంట్ అని ఒక షాకింగ్ న్యూస్ పేల్చి పెళ్ళి క్యాన్సిల్ చేసుకున్నట్టుగా ఒక జలకిచ్చింది నాకు. చేస్తే గీస్తే పెళ్ళి మేం క్యాన్సిల్ చేయాలి కానీ తను చేయడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు తను నాకు కాబోయే వైఫ్గా మొత్తం బిజినెస్ సర్కిల్ అందరికీ పరిచయం చేశాను. అలాంటిది తను ఉన్నట్టుండి పెళ్లి క్యాన్సిల్ చేసుకొని కడుపు వేసుకొని ఊరి మీద తిరిగితే అది నాకెంత బ్యాడ్ రిమార్క్. నాకు చేతకాక ఎవరి చేతనో కడుపు చేయించుకున్నట్టుగా ఉండదు. అందుకే తనని చంపేయాలని డిసైడ్ అయ్యాను. ఆ రౌడీలని పంపించాను. కానీ పాప తెలివితేటల మీద నాకు అపారమైన నమ్మకం. అందుకే నేను కూడా బయలుదేరాను. నా నమ్మకమే నిజమైంది. తను వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చేసింది. కానీ నాకు అడ్డంగా దొరికిపోయింది. ఒక్కసారి కూడా తనని అనుభవించకుండానే చంపేస్తానని కలలో కూడా అనుకోలేదు. కానీ చంపేశాను. చంపేలా చేసుకుంది. కానీ ఇప్పుడే అర్థమైంది తను చావలేదని, బ్రతికే ఉందని. కానీ ఎలా? నా కళ్ళతో కారు నుండి మంటలు రావడం చూశాను అని అన్నాడు భార్గవ్. చాలు తీ, వీడితో ఇంకా మాటలు అనవసరం అని విసుగ్గా చెప్పి లేచాడు వెళ్ళడానికంటూ. ఆ మాట వినగానే నోటికి ప్లాస్టర్ వేసి ఫేస్ చుట్టూ బ్లాక్ క్లాత్ కప్పి చేతులకి కాళ్ళకి తాళ్ళు కట్టేసి బ్యాక్ గేట్ దగ్గర ఉన్న వ్యాన్లో పడేశాడు మార్కస్. అది చూసి డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయారు వీళ్ళ మనుషులు. ఇతన్ని ఏం చేద్దాం సార్ అన్నాడు మార్కస్. ఇక్కడే ఉండని, మన పని అయిపోయాక అందరినీ కలిపి ఒకేసారి పంపించేద్దాం అన్నాడు విక్కీ. ఓకే సార్ అని అతన్ని మళ్ళీ సేమ్ ప్లేస్లో కట్టేసి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఆన్ చేసి డోర్ క్లోజ్ చేసి బయటకు ఒకే వచ్చేశారు ఇద్దరు. సార్ ముందుకు నడుస్తున్న విక్రాంత్ని పిలిచాడు మార్కస్. హా, మేడంకి గిఫ్ట్ నేనే తీసుకున్నాను, ఇచ్చేయండి అని ఇచ్చాడు. నేనెందుకు, నువ్వే ఇవ్వు అని నవ్వి కమ్ let's have lunch అన్నాడు విక్రాంత్. ఓకే సార్ అని అంటూ లోపలికి వెళ్ళాడు మార్కస్. డైనింగ్ ఏరియాకి ఆపోజిట్లో ఒక అమ్మాయి అబ్బాయి బీచ్ని ఫేస్ చేసి కూర్చున్న బొమ్మ చూసి అదెవరో చెప్పకపోయినా అర్థమైంది అతనికి. బీచ్కి వెళ్ళాలని ఉందా? తన భుజం మీద తలవాల్చి అడిగాడు. ఊహు, ఇప్పుడు కాదు, బేబీ పుట్టిన తర్వాత అంది చంద్రిక. సరే, నీకోసం మార్కస్ ఏదో తీసుకున్నాడంట, ఇవ్వడానికి మొహమాట పడుతున్నాడు అని అన్నాడు. నాకా అని మార్కస్ వైపే చూసింది. చాలా చిన్న గిఫ్ట్, కానీ నిన్న మీ పాదాలు చూశాను. మా అమ్మ పాదాలు ఇలానే ఉండేవి. వాటికి చిన్న మువ్వ పట్టీలు పెట్టుకునేది. మీకు కూడా ఉంటే బాగుంటుందనిపించింది. వేరే విధంగా అనుకోకండి మేడం, మా అమ్మ చనిపోయిన తర్వాత నువ్వు తిన్నావా అని నన్ను అడిగింది మీరే. I treat you like my mother అన్నాడు Marcus. Thank you so much అని చిరునవ్వుతో చెప్పి తీసుకుంది చంద్రిక. లంచ్ తర్వాత మీటింగ్ ఉండటంతో విక్రాంత్ రూమ్లోకి వెళ్ళిపోతే తను చూడమన్న సైట్స్ చూడటానికి వెళ్ళిపోయాడు మార్కస్. బెడ్ మీద కూర్చొని కాళ్ళకి ఆ పట్టీలు పెట్టుకోవడానికి తెగ కష్టపడుతూ మధ్యలోనే ఆపేస్తున్న బంప్ని చిరుకోపంగా చూస్తూ ఉంది చంద్రిక. తన ఆలోచనలో ఉండగానే తన పాదాలు అతని చేతుల్లోకి చేరితే పట్టీలు పెట్టి పాదానికి మూడు చిరుముద్దులు కూడా బహుమతిగా ఇచ్చాడు. మీటింగ్ అయ్యాక మార్కస్ కూడా రావడంతో అక్కడ బిలాస్పూర్లో అందరికీ దూరంగా మదర్ బతుకుతున్నారు. కానీ అక్కడ ఎవరూ లేరని తెలిసి జాగ్రత్తగా మదర్ని పిల్లల్ని అందరినీ హైదరాబాద్ పంపించే ఏర్పాట్లు చేయమని చెప్పాడు. వాళ్ళందరూ వస్తే ఎక్కడ ఉంచుతాం, ఇల్లులు ఉన్నాయా అంది కంగారుగా. మార్కస్ ఆల్రెడీ చూడటంతో విక్కీ అడిగింది అందుకే అని అర్థమై శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంది సార్, ఏడు కోట్లు చెప్తున్నారన్నాడు. ఇమ్మీడియట్గా తీసుకొని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి మొత్తం లోపల నుండి మేకోవర్ చేసి పిల్లలకి సరిపోయే వాతావరణం ఉండేలా చూసుకోండి అన్నాడు. కానీ అవన్నీ ఎంత స్పీడ్గా అయినా వారం రోజులు టైం పడుతుంది కదా, అన్ని రోజులు ఎలా ఉంటాం అంది చంద్రిక. ఏముంది, మనం నీ ఫ్లాట్కి షిఫ్ట్ అయిపోతాం, వాళ్ళు ఈ ఇంట్లో ఉంటారు అన్నాడు విక్కీ. నా ఫ్లాట్? అది అసలు ఎలా ఉందో నాకేం తెలుసు, నేను తాళాలు కూడా వేయకుండా వచ్చేసాను అంది చంద్రిక. పర్లేదు, ఇప్పుడు వెళ్ళి చూస్తాడులే అన్నాడు విక్కీ. అడ్రస్ తీసుకొని మార్కస్ అక్కడికి వెళ్ళినప్పటికీ ఆ ఇంట్లో ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు మార్కస్. ఆ ఇంటికి వెళ్ళేటప్పటికే షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ బయటకు వచ్చాడు అతుల్. ఒక క్షణం ఆగేసరికి శారీ సర్దుకుంటూ వెనకే వచ్చింది ఒక అమ్మాయి. వీడేంటిక్కడ అని షాక్ అయ్యి ఎదురుగా వెళ్ళాడు మార్కస్. నిన్ననే చూశాడేమో, అంత త్వరగా మర్చిపోలేదు అతుల్. మీరేంటి సార్ ఇక్కడ? వెటకారంగా అడిగాడు మార్కస్. మీరేంటి ఇక్కడ? అతను కూడా వచ్చారా అని కంగారుగా అడిగాడు అతుల్. మేడం గారి ఇల్లు కదా సార్, జ్ఞాపకాల్లో బతుకుదామని ఇంట్లో సార్ ఉందామని అనుకుంటున్నారు అని అన్నాడు మార్కస్. ఓ షిట్ అన్నాడు అతుల్. ఏమైంది సార్ అని ఒక రకంగా అడిగాడు మార్కస్. ఈ ఇల్లు నా వైఫ్ పేరు మీదకు మార్చేసుకున్నాను, ఇప్పుడు కనుక సార్కి తెలిస్తే అని కంగారు పడిపోయాడు. మీ వైఫ్ ఈవిడ కాదు కదండి, మీరు మార్చింది వైఫ్ పేరు మీదకి, ఈవిడ పేరు మీదకా అడిగాడు మార్కస్. ఆ మాటలు విని కొంచెం తడబడి నేను మళ్ళీ వస్తానంటూ లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న లోపలికి వెళ్ళి ఆమెను తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు అతుల్. అతను వెళ్ళగానే లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం క్లీన్గానే ఉండటంతో ఇంటికి వెళ్ళిపోయాడు మార్కస్. సార్, ఆ ఇల్లు చంద్రిక మేడం కేసుని క్లోజ్ చేసినందుకు భార్గవ్ గిఫ్ట్ చేశారు సార్ అతుల్కి. అతను అందులో తన సెకండ్ సెటప్ని పెట్టి బాగా బిజీగా ఉన్నారన్నాడు మార్కస్. What? ఈ భార్గవ్ గాడికి చాలా ఉంది అసలు. పక్కోడి సొమ్ము దొబ్బమంటే ఎంత ఆనందం వాడికి. నా మైసమ్మ నాలుగేళ్ల పాటు ఉద్యోగం చేసి రూపాయి రూపాయి దాచి కష్టపడి కొనుక్కున్న ఇంటిని దొబ్బేస్తావా నా బంగారు రాజా, నీకుందిరా అని అనుకున్నాడు విక్కీ. సార్, హా అదే మీరేం చెయ్యాలో చెప్పలేదు. నీకేం తెలీదా? నేనేం చెప్తాను? ఓకే సార్ అని ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు మార్కస్. ఈరోజు రాత్రి ఆ ఫ్లాట్కి షిఫ్ట్ అవుదాం అన్నాడు విక్కీ. రాత్రా? అది గేటెడ్ కమ్యూనిటీ, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఏం చేస్తున్నావు కన్నా నువ్వు అంది చంద్రిక. ఓయ్, మనం ఏమైనా దొంగలమా సెక్యూరిటీ ఉంటే భయపడటానికి? సెక్యూరిటీ ఉంటే భయపడటానికి అది నీ ఇల్లే రాక్షసి, నీకెందుకా భయం? భయం కాదు. ఉప్చ్, సరే నీ ఇష్టం అంది చంద్రిక. నిన్న రాత్రి నేను వచ్చినప్పటికీ పడుకుండిపోతే ఎలా? ఫస్ట్ నైట్ మాత్రమే చేసుకుని సెకండ్ నైట్ చేసుకోకపోతే పాపం తగులుతుంది తెలుసా అని బుగ్గలు లాగాడు. ఆ మాటలు వింటూ చాలా అందంగా నవ్వి, ఇవన్నీ ఈ నెల మాత్రమే, ఆ తర్వాత ఆ పాపమే తగులుద్ది మరి అని అంది. ఆ పర్లేదు, ఆ తర్వాత జీవితం అంతా నాదే కదా, దానికి నా ప్రిన్సెస్ కూడా పర్మిషన్ లేదండోయ్ అన్నాడు. ప్రిన్సెస్ ఫిక్స్ అయిపోయావా? బాబు కావాలి నాకని గోకింది నెమ్మదిగా. నాకు అమ్మాయే కావాలి. అమ్మాయి మనకి సౌజన్య ఉంది కదా, సౌజన్య ఉంటే చాలా. సౌజన్యకి చెల్లి వద్దా? కన్నా నీతో మాట్లాడటం చాలా కష్టం, నాకు ఓపిక లేదు కానీ ఎవరైనా నాకు ఓకే, కానీ నాకు ఒక అబ్బాయి కావాలి. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక ఫోటో చూశాను, ఇంత బొద్దుగా ముద్దుగా భలే ఉన్నాడు, అందుకే అని చెప్పింది గారంగా చంద్రిక.
ముందొకటి అవ్వని, అప్పుడు రెండో దానికోసం ఆలోచిద్దువుగాని అన్నాడు. అంటే నువ్వు ఫస్ట్ది అమ్మాయి అని ఫిక్స్ అయిపోయావు. అసలు అసలు నేను ఎలా ఒప్పుకుంటాను? అమ్మాయి పుడితే మీ ఇద్దరు ఒకటైపోతారు. అదే కొడుకైతే నాతో పాటే ఉంటాడు అని చెప్పింది అరుస్తూ. ప్రెగ్నెన్సీ టైంలో మూడ్ స్వింగ్స్ వస్తాయంటే ఏంటో అనుకున్నాను కానీ కళ్ళకు కట్టినట్టుగా చూపించావుగా నా బంగారు తల్లే. నెక్స్ట్ టైం నీ ప్రెగ్నెన్సీకి మాత్రం నేను నైన్ మంత్స్ వెకేషన్ తీసుకొని నిన్ను పట్టుకొని మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాను. అక్కడ ప్రశాంతంగా నువ్వు, నేను, నా ప్రిన్సెస్ ఉండొచ్చన్నాడు. హహా, అన్ని ప్లాన్లకు ఏమాత్రం తక్కువ లేదని బుగ్గలు లాగింది. డిన్నర్ చేస్తే వెళ్దాం అన్నాడు. హా, రెడీగా ఉంది. మార్కస్ కూడా వస్తే తినేయడమే అంది. వచ్చేస్తాడు కానీ రేపు పొద్దున్నకే మదర్ వాళ్ళు వస్తారు. రేపు వచ్చి అందరిని ఒకసారి కలిసి మాట్లాడు. ముందు విషయాలు ఏం తీయకు. తీరిగ్గా మన విషయాలన్నీ చెప్దాం, సరేనా అన్నాడు. హా, మదర్ని ఫేస్ చేయాలంటే భయంగా ఉంది. ప్రతి తప్పు ఆవిడని బ్లేమ్ చేసుకుంటారు కన్నా అని అంది చంద్రిక. ఆవిడని నిన్ను బ్లేమ్ చేసుకోవడానికి ఏముంది? నువ్వు ఆవిడని కన్సోల్ చెయ్యి. కొన్ని రోజుల్లో సైట్ ఫైనలైజ్ చేసి హోమ్కి బిల్డింగ్ ఇచ్చేద్దాం. ఫండ్స్కి ఇలా అలా తిరగొద్దని చెప్పు. మొత్తం మన కంపెనీ నుండే రిలీజ్ చేస్తామని కూడా చెప్పు. ఇంకా హోమ్ కెపాసిటీతో కూడా పెంచుదాం. రెండు మూడు హోమ్స్ని అడాప్ట్ చేసుకుని మెర్జ్ చేద్దాం. అండ్ ఇంకా ఆ మదర్కి రిటైర్మెంట్ ఇచ్చేద్దాం. హ్యాపీగా రెస్ట్ తీసుకోమని చెప్పన్నాడు. అలా మదర్స్ రెస్ట్ తీసుకోరు కన్నా. వాళ్ళేం ఎంప్లాయీస్ కాదు, జీతానికి పనిచేయరు. వాళ్ళకి సోషల్ సర్వీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఈ ఫీల్డ్లోకి వచ్చి మ్యారేజ్ అంటూ లైఫ్ అంటూ ఏమీ లేకుండా జస్ట్ పిల్లల కోసం మాత్రమే ఇలా బ్రతుకుతారు. వాళ్ళకి రిటైర్మెంట్ అంటూ ఏం ఉండదు. బ్రతుకున్నంత కాలం ఇలా సేవలోనే అంది. అయితే ఆవిడకి హెల్ప్గా ఒక పది మందిని అపాయింట్ చేద్దాంలే అన్నాడు. సరే అన్నట్టు తలూపింది. కన్నీళ్ళు అతనికి కనపడనివ్వకుండా దాచేస్తూ పద భోంచేద్దాం అని తనని లేపి తీసుకుని వెళ్ళాడు డైనింగ్ టేబుల్ వరకు. మదర్ వాళ్ళు బిలాస్పూర్లో ఫ్లైట్ ఎక్కారు సార్. అండ్ నేను ఆ సైట్ ఓనర్తో కూడా మాట్లాడాను. మొత్తం కంప్లీట్ అయింది సార్. రేపు మార్నింగ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి వస్తారు. ఆ సైన్ కూడా కంప్లీట్ అయితే మొత్తం అయిపోయినట్టే. ఇంకా ఆ నెంబర్ ఎవరిది అనేది తెలిస్తే మొత్తం కంప్లీట్ అయినట్టే సార్ అన్నాడు మార్కస్. సో మీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టే, వెంటనే వెళ్ళిపోతారన్నమాట అన్నాడు విక్కీ. ఆల్రెడీ కాల్ వచ్చింది సార్, ఇది కంప్లీట్ అయితే వెళ్తాను అన్నాడు మార్కస్. ఎవరితో? లక్షణతో కలిసా? ఒక్కరేనా సార్ అని కొంచెం ఆశ్చర్యంగా చూశాడు. ఆవిడ విషయంలో నీ ఎక్స్ట్రా కేర్ కనిపించింది మార్కస్. డీప్గా వెళ్తే తెలిసింది కాలేజ్లో జూనియర్ అంట కదా, రోజు తన డబ్బులతో క్యాంటీన్లో సిగరెట్ తాగేవాడి వంట కదా. నవ్వుతూ అడిగాడు. ఎక్కడికి వెళ్తారు మార్కస్ అని అంది చంద్రిక. అతను మిలిటరీలో వర్క్ చేస్తూ ఉంటారు. ప్రెజెంట్ లీవ్లో ఉన్నారు. మన ఆఫీస్ ఇక్కడ హైదరాబాద్లో థామస్ గారని డాడీకి అసిస్టెంట్. వాళ్ళ అబ్బాయే మార్కస్. ఎప్పుడూ లీవ్లో ఉన్నప్పుడు కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాడు. ఈసారి తన హెల్ప్ కావాలని నేనే తీసుకున్నాను అన్నాడు విక్కీ. మీరు ఆఫీసరా? కంగారుగా అడిగింది చంద్రిక. లెఫ్టినెంట్ చిరునవ్వుతో చెప్పాడు. కనీసం ఇన్ని రోజులు మాట వరుసకైనా చెప్పలేదు కదా కన్నా కంగారు పడిపోయింది. It's nothing ma'am please అన్నాడు. ముందు నుండే నన్ను ఎవరైనా మేడం అంటే నచ్చదు నాకు. అలాంటిది మీరు ఇప్పుడు మేడం అని పిలుస్తుంటే I more a kind of feel like insult అంది. నో నో మీకు తెలియని ఇంకో విషయం చెప్పనా? మీరు నాకు ఇప్పుడు కాదండి, సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుండే తెలుసు అన్నాడు. సిక్స్ ఇయర్స్ బ్యాకా? అప్పుడు నేను ఢిల్లీలో కదా ఉన్నది అంది చంద్రిక. హా, నేను మిమ్మల్ని ఆ ఢిల్లీలోనే చూశాను అన్నాడు మార్కస్. నన్ను ఢిల్లీలోనా? ఎక్కడా అని అడిగింది. అదే ఆ ఏ అండ్ ఏ కంపెనీ వాళ్ళ ఫార్మాస్యూటికల్స్ వేస్ట్ని పక్కనే ఉన్న వాటర్ పాండ్లో కలుపుతున్నారు అని మీరు మీ ఎన్జిఓ కేసు తరపున కేసు వేసి చాలా పెద్ద గొడవే జరిగింది కదా అప్పుడు. అప్పుడు నేను ట్రైనింగ్లో ఉన్నాను. క్రౌడ్ కంట్రోల్ చేయడానికి మమ్మల్ని కూడా పిలిచారు. సో అప్పుడు చూసా ఫస్ట్ టైం మిమ్మల్ని అన్నాడు మార్కస్. ఓ యా, అదొక ఇష్యూ అయ్యిందని మర్చిపోయాను తల కొట్టుకొని ప్రతిసారి మీ ఫ్రెండ్ అభిజిత్ని ఎక్కడ కలిశానా అని ఆలోచిస్తూ ఉంటాను కదా, ఇదిగో గుర్తొచ్చింది. అప్పుడే మొదటిసారి కలిశాను అతన్ని. అప్పట్లో అతను ఒక పెద్ద ఉమనైజర్లా టాక్ ఉండేది. ఎవరూ కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు వెళ్ళకపోతే నేనే ఇచ్చాను కూడా అంది చంద్రిక. ఆ మాటలు వింటూ ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న విక్రాంత్ ముందు ఏవేవో ఆలోచనలు సతమతమవుతుంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి నో నో, ఫస్ట్ ఏదైనా ప్రూఫ్స్ ఉండాలి, ప్రూఫ్ లేకుండా మనం ఏం మాట్లాడకూడదు అని అనుకుంటూ వాళ్ళు చెప్పేవి వింటూ ఒక్కసారి చంద్రిక ఎంగేజ్మెంట్కి వాళ్ళు రావడం దగ్గర నుంచి రిపీట్ వేసుకున్నాడు. అసలు ఆ రోజు ఎంగేజ్మెంట్కి అభిజిత్కి ఇన్విటేషనే రాలేదు. కానీ తను కూడా హైదరాబాద్లోనే ఉండటంతో ఆ నైట్ కలిసి వెళ్తూ వెళ్ళిపోదామని తనే తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక జరిగిన సిచ్యువేషన్స్, ఆ తర్వాత నిమిషం కూడా అక్కడ ఉండాలని అనిపించక తను వెంటనే స్టార్ట్ అయిపోతే ఆ రోజు రాత్రికి తనతోనే రావాల్సిన అభిజిత్ రాకుండా ఇంపార్టెంట్ వర్క్ అని ఆగిపోయి ఆ తర్వాత రోజు మధ్యాహ్నం ఫ్లైట్కి ఢిల్లీ రావడం, చంద్రికని తన ఇంట్లో చూసిన తర్వాత మాటి మాటికి తన ఇంటికి అతను రావడం, తను ప్రెగ్నెంట్ అని తెలిసాక ఆ బేబీ ఫాదర్ కోసం పదే పదే అడగటం అన్నీ గుర్తొచ్చి సగం కన్ఫర్మేషన్ వచ్చేసిన వెంటనే తరుణ్కి కాల్ చేసి బయటకి వెళ్ళిపోయాడు విక్కీ. ఏంటి సడన్గా వెళ్ళిపోయాడని అయోమయంగా చూసింది చంద్రిక. హా సార్ చెప్పండి, మీ హనీమూన్ ఎలా అవుతోంది నవ్వుతూ అడిగాడు తరుణ్. రేయ్ చాలా ఇంపార్టెంట్ ఈ విషయం చెప్పే జాగ్రత్తగా విను. నాకు లాస్ట్ కొన్ని మంత్స్గా అభిజిత్ ట్రాన్సాక్షన్స్, వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ప్రతి ఇన్ఫర్మేషన్ కావాలి. డైరెక్ట్గా చేస్తున్న ట్రాన్సాక్షన్స్ మాత్రమే కాదు, ఇండైరెక్ట్గా కూడా ప్రతిదీ తెలియాలి నాకు అన్నాడు. అభిజిత్వా, వాడేం చేశాడు కంగారుగా అడిగాడు తరుణ్. వాడు ఏమైనా చేశాడని ప్రూవ్ అవ్వని ఆ రోజు ఉంది వీడికి అని కోపంగా అనుకున్నాడు మనసులో. ఏం లేదు జస్ట్ కనుక్కో, తర్వాత అన్ని విషయాలు చెప్తానని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి are you okay కన్నా అని కంగారుగా అడిగింది చంద్రిక. ఎందుకు ఇన్ని మెట్లు ఇంత స్పీడ్గా ఎక్కడం? నాకేం తెలుసు, నువ్వేమో అలా సడన్గా వెళ్ళిపోయేసరికి సంథింగ్ is important అనుకున్నాను అందుకే అని అంది. ఏం లేదని తన ఒళ్ళో తలపెట్టుకొని పడుకున్నాడు ఏదో ఆలోచిస్తూ. చాలా క్లియర్గా కనబడుతుంది అతనికి. అసలు ఊహించలేదు అభిజిత్ ఇలా అని. పక్కనే పామును పెట్టుకుని పాలు పోసి పెంచినట్టుగా అనిపిస్తోంది అతనికి. తలలో వేలు పెట్టి లాగుతూ అభిజిత్ గారి మీద డౌట్ వచ్చిందా?
అని అడిగింది చిన్నగా. ఆ మాట వినగానే దిగ్గున లేచి తన కళ్ళల్లోకే చూశాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో నీకంటే బాగా నాకే తెలుసు కన్నా అని అంది. డౌట్ కాదు, ఎందుకో బలంగా కొడుతోంది. కానీ ఇంత చిన్న విషయానికి అలా చేస్తాడా? నువ్వంటే నాకు ఎంత పిచ్చో తెలిసి నీకేమైనా జరిగితే అడ్డంగా నరికేస్తా అని తెలిసి కూడా చేస్తాడా అని అన్నాడు. ప్రూఫ్ లేకుండా ఎవరిని అనుమానించలేం, ఆ మ్యాటర్ వదిలేయ్, నువ్వు ఇలా డిస్టర్బ్గా ఉండకు అంది. అని కళ్ళు మూసుకున్నాడు. పూర్తిగా నిద్రలోకి జారుకున్నాక నెమ్మదిగా తల తీసి పిల్లో మీద వేసి అతని పక్కనే చుట్టూ చెయ్యేసి పడుకుంది. నిద్రలో కూడా అతని చెయ్యి ఆమె పొట్ట మీద సున్నితంగా వేయడంతో చిన్నగా నవ్వుకొని అసలు అభిజిత్కి తనంటే ఎందుకంత కోపమని ఆలోచిస్తూ కూర్చుంది చంద్రిక. పదకొండు దాటుతుంటే ఫోన్ వైబ్రేట్ అవ్వడంతో లేచి పక్కనే ఏదో ఆలోచిస్తూ ఉన్న చంద్రిక వైపే చూస్తూ హా మార్కస్ అన్నాడు విక్కీ. సార్ వెళ్దామని అన్నారు అన్నాడు. హా వస్తున్నా అని చంద్రిక వైపు చూసి మేడం వెళ్దామా అని అన్నాడు విక్కీ. కథ ఇంకా ఉంది. చంద్రికని పాడు చేసింది అభిజిత్తేనా? విక్రాంత్ అనుమానం నిజమేనా? కానీ అభిజిత్ ఈ ఒక్క విషయానికే అలా చేసుంటాడా, లేదా ఇంకేదైనా కారణం ఉందా? మరి అభిజిత్ నిజంగా ఇలా చేశాడని తెలిసిన మరుక్షణం విక్రాంత్ చేతిలో అభిజిత్ జీవితం ఏమవనుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.